నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం.
ప్రస్తుత వరద పరిస్థితిపై మాట్లాడుతున్న సిపిఐ రాష్ట్ర కమిటీ సభ్యులు, ఎన్టీఆర్ జిల్లా సిపిఐ కార్యదర్శి దోనేపూడి శంకర్.
2 రోజులుగా అల్పపీడన ప్రభావంతో భారీ వర్షపాతాలు నమోదవుతున్నాయి. ఈ సందర్భంగా గత రాత్రి కురిసిన వర్షం వల్ల విజయవాడ నగరంలో ముగ్గురు చనిపోవటం జరిగింది. మధుసూదన్ అనేటువంటి తెలుగుదేశం పార్టీ యువనేత మేనహోల్లో పడి మరణించారు. బాధాకరం, దురదృష్టకరం. అలాగే ఒక పక్కన సింగనగర్ ప్రాంత ప్రజలు, అటు వైఎస్ఆర్ కాలనీ, విద్యాధరపురం, రాజరాజశ్రీపేట, న్యూరాజశ్రీపేట, సింగ్నగర్, కండ్రిక, గుణదల ఈ ప్రాంత ప్రజలందరూ కూడా బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బుడమేరు వరద వస్తుందనేటువంటి భయంతో విలవిల్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎందువలన గత సంవత్సరం విజయవాడ నగరం బుడమేరు వరదతో విలవిల్లాడినటువంటి పరిస్థితిని ఇంకా మర్చిపోలేదు. ఆ అనుభవం నుంచి ఇంకా దాని నుంచి బయటపడకముందే ఆ భయం నుంచి తిరిగి మరలా బుడమేరు వరద వస్తుందనేటువంటిది ప్రమాదం ఉన్నది. ఆ వైపుగానే అధికారుల హెచ్చరికలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారు పర్యటిస్తున్నారు నగరంలో. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ప్రకటన ఇచ్చారు, 24 గంటల ముందే మీకు బుడమేరు వస్తుందని సమాచారం ఇస్తామని చెప్పి. అసలు మేము అడుగుతున్నాం, గత సంవత్సర కాలం నుంచి మేము చెప్తున్నాం సిపిఐగా, ఆపరేషన్ బుడమేరును అమలు చేయండి, బుడమేరు ముంపు నివారణ చర్యలు చేపట్టండి, పూడికలు తీయండి, ఎనికేపాడు అండర్ టన్నల్ ఛానల్ సామర్థ్యాన్ని పెంచండి. కానీ జరిగిందా? కేవలం కొండపల్లి వద్ద గైడ్ వాల్ అనేటువంటిది ఒకటి కట్టి మొత్తం మేము బుడమేరు ముంపు నివారణ చర్యలు చేపట్టామని చెప్పారు. ఈ రోజున తిరిగి మరలా బుడమేరు ప్రమాదం గనక ప్రజలకు వస్తే ఆ ఫలితం, ఆ పాపానికి కారణం రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక పైన ముంపు నివారణ చర్యలు చేపట్టాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. అందువల్ల ఇవాళ కేవలం కొద్దిపాటి వర్షానికే విజయవాడ నగరం మునిగిపోతుంది. కాలువలను తలపిస్తున్నాయి రోడ్లన్నీ కూడా. దానికి కారణం ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ దీనికి నైతిక బాధ్యత వహించాలి. స్టామ్ వాటర్ డ్రైన్స్ ఏమైపోయినాయి? 465 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ సహకారంతో మంజూరైనటువంటి వర్షపు నీరు పోయేటువంటి డ్రైన్స్ నిర్మాణం పూర్తయిందా? డ్రైన్స్ పూడికలు తీస్తున్నారా? అవుట్ఫాల్ డ్రైన్స్ పూడికలు తీస్తున్నారా? కాబట్టి దాని ఫలితం ఇవాళ విజయవాడ నగరం కేవలం కొద్దిపాటి వర్షానికే కూడా మునిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. కాబట్టి వర్షాకాలం వస్తున్నది, ఓ పక్కన దేశవ్యాప్తంగా క్లౌడ్ బరస్ట్ జరుగుతున్నది. కాబట్టి ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యలు ఏం తీసుకుంటున్నది? కాబట్టి ఇటు ఆపరేషన్ బుడమేరు అమలు చేయదు, బుడమేరు ముంపు నివారణ చర్యలు చేపట్టదు, తూటికాడ తీయదు.
కాబట్టి ఎక్కడ వేసిన గొంగలి అంటే అక్కడే ఉన్నది అనేటువంటిది అలా వరద ముంపు నివారణ చర్యల మీద చూపెట్టమని చెప్పేసి చూపించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పి, ఆ వైపుగా విజయవాడ నగర ప్రజలను రక్షించాల్సినటువంటి బాధ్యత, ఎన్టీఆర్ ప్రజల్లో, ఎన్టీఆర్ జిల్లాలో రైతాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. కాబట్టి తక్షణమే వరద ముంపు నివారణ చర్యలు చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.